హాయ్ అండి, అందరికీ నమస్కారం. కృష్ణాష్టమి రోజు బియ్యం డబ్బాలో ఇది వేయండి చాలు, నాలుగు వైపుల నుండి డబ్బు దూసుకు వస్తుంది. కూర్చుని తిన్నా తరగని ఆస్తి వస్తుంది. మీ ఇంట్లో సిరి సంపదలకు లోటు ఉండదు. కృష్ణాష్టమి రోజు బియ్యం డబ్బాలో ఇది వేయటం వలన లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగుపెట్టి కావలసినంత సంపదలను చేకూరుస్తుంది. కృష్ణాష్టమి అనేది కృష్ణుడు పుట్టినరోజు. ఈ రోజు బియ్యం డబ్బాలో ఇది ఒక్కటి వేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. కోరిన కోరికలు నెరవేరుతాయి. కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో తులతూగుతూ ఉంటారు. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కోరినంత ఐశ్వర్యం వస్తుంది. ధనానికి ఎప్పుడూ కూడా లోటు రాదు. ధన సంపాదన విపరీతంగా పెరుగుతుంది. ఆర్థిక సమస్యలు ఉండవు. అప్పులన్నీ కూడా తీరిపోతాయి. దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయి. చాలామంది అప్పుల బాధలతో ధనం చేతిలో నిలవడం లేదని ఎంతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు కృష్ణాష్టమి రోజు ఈ పరిహారాన్ని చేసుకుంటే చక్కటి ఫలితాలు వస్తాయి. మరి ఇంతకీ కృష్ణాష్టమి రోజు బియ్యం డబ్బాలో ఏం వేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మహావిష్ణువు యొక్క దశావతారాలలో 8వ అవతారం శ్రీకృష్ణ అవతారం. జగత్తులో ధర్మక్షీణత కలిగినప్పుడు తాను అవతరిస్తానని భగవంతుడు స్వయంగా చెప్పాడు. అలా ద్వాపర యుగంలో ధర్మాచరణ క్షీణదశకు చేరుకోవటంతో శ్రీ మహావిష్ణువు కృష్ణుడి అవతారం ఎత్తాడని పురాణాలు చెబుతూ ఉన్నాయి. శ్రీకృష్ణ అవతార జన్మదినం మనకు చాలా పవిత్రమైన పుణ్యదినం. దేవకీ వసుదేవులకు దేవకీ గర్భంలో 8వ గర్భంగా శ్రీకృష్ణుడు ద్వాపర కలియుగ సంధి కాలమందు శుక్ల సంవత్సరంలో శ్రావణ మాసంలో బహుళ పక్షంలో రోహిణి నక్షత్రంతో కూడిన అష్టమి నాడు అర్ధరాత్రి సమయాన కంసుడి చెరసాలలో జన్మించాడు. చంద్రమాన పంచాంగం ప్రకారం శ్రావణ బహుళ అష్టమి తిథి ఇదే రోజు రోహిణి నక్షత్రము కొద్దిసేపు చంద్రాయుక్తమై ఉంటుంది. కృష్ణుని జన్మదినోత్సవం సందర్భంగా కాబట్టి దీనిని జన్మాష్టమి అని కూడా అంటారు. కృష్ణుడు చిన్నతనంలో గోకులంలో పెరిగాడు కాబట్టి గోకులాష్టమి అయ్యింది. శ్రీకృష్ణ జయంతి శ్రీ జయంతి అని కూడా పిలువబడుతుంది. శ్రీ కృష్ణాష్టమిని నిర్ణయించేటప్పుడు కొందరు తిథికి ప్రాముఖ్యత ఇస్తే మరికొందరు నక్షత్రానికి ప్రాధాన్యత ఇస్తారు. తిథి మాత్రమే ఉంటే కృష్ణాష్టమిగాను, నక్షత్రం కూడా కలిసి వస్తే శ్రీకృష్ణ జయంతిగాను వ్యవహరించాలని ధర్మశాస్త్ర గ్రంథాలు చెబుతూ ఉన్నాయి. ఇక ఎంతో పవిత్రమైన కృష్ణాష్టమి రోజు బియ్యం డబ్బాలో ఈ ఒక్కటి వేస్తే చాలు, ఇబ్బందులు అనేవి ఉండవు, సిరి సంపదలకు లోటు అనేది రాదు అని పండితులు చెబుతున్నారు. బియ్యం అంటే అన్నపూర్ణాదేవి స్వరూపం. బియ్యాన్ని లక్ష్మీదేవిగా భావిస్తారు. బియ్యాన్ని హిందువులు ఎంతో పవిత్రంగా చూస్తారు. ఎందుకంటే బియ్యం లేకుండా, అన్నం తినకుండా ఏ మనిషి బ్రతకలేడు. ఎంత ధనవంతుడైనా సరే బియ్యం లేకుండా బ్రతకలేడు.
ఎందుకంటే ఎంత ధనం ఉన్నా ఆ ధనాన్ని తినలేరు, అన్నమే తింటారు. కనుక బియ్యానికి మన జీవితానికి సంబంధం ఉంది. అందుకే మన పెద్దలు బియ్యానికి ఎంతో ప్రాధాన్యతను ఇచ్చేవారు. బియ్యాన్ని కింద ఒలకనిచ్చేవారు కాదు. ఒకవేళ ఒలికిన చేతితో ఎత్తేసేవారు, అంతేకాని చీపురుతో తుడిచేవారు కాదు. కాలితో బియ్యాన్ని తొక్కితే పాపం చుట్టుకుంటుంది అని చెప్పేవారు. ఎందుకంటే మన పెద్దలు బియ్యాన్ని అన్నపూర్ణాదేవి స్వరూపంగా భావించి ఎంతో గౌరవంగా చూసుకునేవారు. అందుకే వారు ఎప్పుడూ ధనధాన్యాలకు లోటు లేకుండా సంతోషంగా ఉండేవారు. వారి మీద అన్నపూర్ణాదేవి అనుగ్రహం ఉండేది. కడుపు నిండా తినగలిగేవారు. మరి ఇప్పుడు కడుపు నిండా తినట్లేదా అంటే ఈ రోజుల్లో ఎవరు కూడా కడుపు నిండా తినట్లేదనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ కాలంలో మనుషులందరూ కూడా రకరకాల రోగాల బారిన పడి కడుపు నిండా తినలేకపోతున్నారు. రోగాలనే కాదు, కొంతమందికి రోగాలు ఏమీ లేకపోయినా సరే కడుపు నిండా తిండి తినలేరు. అంటే మనసు బాగోలేకపోయినా, ఇంట్లో గొడవలు జరుగుతూ ఉన్నా మనం కడుపు నిండా తినగలమా? తినలేము. ఇలా ధనం ఉన్నా కూడా సుష్టిగా తినలేకపోతున్నాము. ఇదంతా ఎందుకు జరుగుతుందంటే మన పెద్దలు పాటించిన నియమాలను మనం పాటించలేకపోవటం వలనే జరుగుతుంది. ఎవరైతే బియ్యాన్ని పవిత్రంగా చూస్తారో, ఈ బియ్యం వల్లనే మనం బ్రతుకుతున్నాం అని బియ్యాన్ని గౌరవిస్తారో అలాంటి వారు ఎప్పుడూ ఆనందంగా ఉంటారు, కడుపు నిండా తినగలుగుతారు. అలాంటి వారికి ఎటువంటి రోగాలు కూడా రావు, మనశ్శాంతిగా ఉండగలుగుతారు. ఇక బియ్యాన్ని అందరూ బియ్యం రమ్ములలో స్టోర్ చేసుకొని పెట్టుకుంటారు. ఎంతో పవిత్రమైన కృష్ణాష్టమి రోజున పగటిపూట చక్కగా ఒక పసుపు రంగు క్లాత్ని తీసుకోండి. తీసుకొని ఆ క్లాత్లో 3 పసుపు కొమ్ములు వేయండి. పసుపు కొమ్ములు చాలా పవిత్రమైనవి. పసుపు కొమ్ములు ధనాన్ని కూడా ఆకర్షిస్తాయి. కనుక పసుపు కొమ్ములు 3 వేయండి. మీ దగ్గర పసుపు కొమ్ములు లేకపోతే ఒక స్పూన్ పసుపును వేయండి. ఆ తర్వాత 5 యాలకులను కూడా ఈ వస్త్రంలో వేయండి. యాలకులు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. యాలకులకు మన ధన సమస్యలను తొలగించే శక్తి ఉంది. మన జీవితాన్ని అద్భుతంగా మార్చే శక్తి కూడా ఉంది. కనుక 5 యాలకులు వేయండి. ఆ తరువాత 2 ఎండుమిరపకాయలను కూడా వేయండి. ఎండుమిరపకాయలు చాలా శక్తివంతమైనవి. ఎండుమిరపకాయలకు పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాధాన్యతను ఇచ్చారు. ఎండుమిరపకాయలు నెగటివ్ ఎనర్జీని, దుష్ట శక్తులను తరిమి కొడుతూ ఉంటాయి. కనుక ముందు ఒక చిన్న పసుపు రంగు క్లాత్ని తీసుకొని దానిలో 3 పసుపు కొమ్ములు లేదా స్పూన్ పసుపు వేయండి. తరువాత 5 యాలకులను వేయండి. చివరిలో 2 ఎండుమిరపకాయలను కూడా ఈ వస్త్రంలో వేయండి. తర్వాత వీటన్నింటినీ కూడా కలిపి మూట కట్టండి. చిన్న మూట అవుతుంది కదా, ఆ మూటకు ధూపం చూపించండి. ఆ తర్వాత ఆ మూటను తీసుకొని వెళ్ళి బియ్యం డబ్బాలో పెట్టేయండి. అంటే బియ్యంలో చిన్న గొయ్యిలాగా తీసి ఈ మూటను లోపలికి తోసేయండి. డబ్బాలో పెట్టే ముందు మీ కోరికను తప్పకుండా చెప్పుకోవాలి. దేవుడా, నాకు ధన సమస్యలు ఉంది, ధన సమస్యలు, అప్పుల సమస్యలు ఉన్నాయి, కష్టాలు విపరీతంగా ఉన్నాయి, మా సమస్యలు పోవాలి, మా సంపాదన పెరగాలి, మేము కూడా అందరిలాగా అభివృద్ధిలోనికి రావాలి అని మనసారా సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఈ మూటను బియ్యం డబ్బాలో పెట్టండి. కృష్ణాష్టమి రోజు ఇలా ఈ చిన్న పరిహారం చేయటం వలన మీకు ఉండే అన్ని రకాల కష్టాలు తొలగిపోతాయి. నాలుగు వైపుల నుండి ధనం దూసుకు వస్తుంది. ఇలా పెట్టిన మూటను మళ్ళీ ఎప్పుడు తీయాలంటే 2 నెలల తర్వాత తీయాలి. తీసి డైరెక్టుగా ఆ మూటను తీసుకువెళ్ళి పారే నీటిలో పడవేయాలి. 2 నెలల్లోనే ఖచ్చితంగా మీ సమస్యలు తీరిపోతాయి. 100% మంచి ఫలితాలు వస్తాయి. కనుక కృష్ణాష్టమి రోజు అందరూ కూడా ఈ చిన్న పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో జై శ్రీకృష్ణ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.